ప్రియ శ్రోతలు, మీ Bible తెరవండి. ఈరోజు మనం యూదా పత్రిక ప్రారంభిస్తున్నాము. ఉపోద్ఘాతం మీరు వినబోతున్నారు. యూదా పత్రిక ఇది చాలా చిన్న పత్రిక, కాని ఇదొక వజ్రాల గని. తవ్విన కొద్దీ వజ్ర వైఢూర్యాలు బయలుపడతాయి. ఈ పత్రిక రాసింది యూదా. ఇతడు యాకోబు సోదరుడు. యాకోబునే జేమ్స్ అంటాము. యూదా అనే పేరు గలవారు ముగ్గురున్నారు. జేమ్సు లేక యాకోబు అనే పేరున్నవారు నలుగురు మనకు సువార్తల్లో కనిపిస్తున్నారు. ఈ రచయితను గుర్తుపట్టడానికి మనకు కొన్ని ఆధారాలున్నాయి. మత్తయి శుభవార్త 13వ అధ్యాయం 55వ వచనం. వారు ఆశ్చర్యపడి అన్నారు, ఇతడు వడ్రంగి కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనేవారు ఇతని సహోదరులు కారా? యాకోబు, యూదా అనే వీరిద్దరూ యేసుక్రీస్తు యొక్క సహోదరులు. యాకోబు ఒక పత్రిక రాశాడు. అలాగే యూదా కూడా ఈ పత్రిక రాశాడు. అయితే యూదా అనే పేరుగల మరో ఇద్దరున్నారు. వీరిద్దరూ యేసు ప్రభు యొక్క శిష్యగణములోని వారే. వారిలో ఒకడేమో యేసు ప్రభువును అప్పగించిన ఇస్కరియోతు యూదా. ఇతడు అందరికీ చిరపరిచితుడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 22వ వచనంలో మరో యూదా ఉన్నాడు. ఇతడు ఇస్కరియోతు కాని యూదా. ప్రభువా, నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నీవు కనపరుచుకోవడానికి ఏమి సంభవించింది అని అడిగాడు. అయితే ఈ గ్రంథకర్త అయిన యూదా మరొకడు, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సోదరుడు. యాకోబు గాని యూదా గాని తమ పత్రికలలో తాము యేసు సోదరులమని చెప్పుకోలేదు. యాకోబు తాను యేసు యొక్క సేవకుణ్ణి అని మాత్రమే చెప్పుకున్నాడు. యూదా తనను తాను ఎలా పరిచయం చేసుకుంటున్నాడు? యేసుక్రీస్తు దాసుడను, యాకోబు సహోదరుడను. యూదా యేసుక్రీస్తు యొక్క దాసుడు అనగా బానిస. యాకోబు, యూదా వీరిద్దరూ యేసుతో తమకున్న భౌతిక రక్త సంబంధాన్ని గురించి ఎందుకు ఏమీ చెప్పుకోలేదు? దీనికి కారణం లేకపోలేదు. యాకోబు గాని యూదా గాని యేసు పునరుత్థానమయ్యే వరకు ఆయన మెస్సియా అని నమ్మినవారు కారు. పునరుత్థానమును బట్టి వారికి యేసునందు విశ్వాసం కుదిరింది. యేసు మెస్సియా అని అప్పుడుగాని వారు నమ్మలేదు. అంతవరకు వారు యేసు మాటలు అబద్ధాలనుకున్నారు. ఈయన వెర్రివాడు అనుకున్నారు. యేసు చనిపోయి తిరిగి లేచినప్పుడు ఆయన దేవత్వాన్ని వారు నమ్మగలిగారు.
యేసు పుట్టిన కుటుంబంలోనే వారు పుట్టారు. అయితే మటుకే వారు అంతవరకు యేసును నమ్మిన వారు కారు. నజరేతులో యేసు పెరిగిన దినాలలో ఆయన ఎంత ఒంటరితనం అనుభవించింది చెప్పబడింది. ఇదంతా కీర్తనల్లో ప్రవచించబడింది. నా సహోదరులకు నేను అన్యుడినయ్యాను, నా తల్లి కుమారులకు పరుడనైపోయాను, నేను ఇబ్బందిలో ఉన్నాను అంటున్నాడు. ఒకే ఇంట్లో యేసుతో పాటు ఉంచబడ్డారు, పెంచబడ్డారు. గాని వారు యేసును, ఆయన దైవత్వాన్ని ఎరుగరు. 2 కొరింథీ 5వ అధ్యాయం 16వ వచనంలో పౌలన్నాడు, ఇక మీదట మేము శరీరరీతిగా ఎవరినైనా ఎరుగము. మేము క్రీస్తును శరీరరీతిగా ఎరిగి ఉన్నా ఇక మీదట ఆయనను అలాగు ఎరుగము. యేసు తన సోదరుడైనా యేసును మహిమపరచబడిన క్రీస్తుగా యూదా గుర్తిస్తున్నాడు. శరీరరీతిగా భౌతికంగా ఈ బాంధవ్యాలు అంత ముఖ్యమైనవి కావు. తాను ఒక పాపిగా క్రీస్తు దగ్గరికి రావాలి, ఆయనను స్వకీయ రక్షకుడుగా అంగీకరించాలి. తాను అందరిలాగే యేసును రక్షకునిగా, ప్రభువుగా గుర్తించాలి. మరో మార్గం లేదు. ఈ సంగతి ఈ ఇద్దరు సోదరులు యాకోబు, యూదా గుర్తించారు. అపొస్తలుల కాలం తరువాత కొందరిలో బలహీన విశ్వాసానికి ఫలితంగా కొన్ని మూఢనమ్మకాలు చోటు చేసుకున్నాయి. యేసు పుట్టిన కుటుంబానికి దేవత్వాన్ని ఆరోపించిన కొందరు బయలుదేరారు. ఆయన తల్లిదండ్రులు, ఆయన కుటుంబానికి చెందిన ప్రతి వ్యక్తి ఎంతో పరిశుద్ధులని, ఆ స్థలం అందలి వస్తువులు కూడా మహాపవిత్రమని కొందరు అనుకున్నారు. కాని యాకోబు, యూదాలు ఈ తప్పును సరిదిద్దటానికే తాము యేసు సేవకులము, దాసులము మాత్రమే అని పరిచయం చేసుకున్నారు. అందరిలాగా మేము యేసును రక్షకుడుగా, ప్రభువుగా అంగీకరించాము. అంతేకాని ఆ కుటుంబంలో పుట్టినంత మాత్రాన ఏమీ ఒరగదు. యేసును కన్న కన్య మరియ స్త్రీలందరిలో ఆశీర్వదించబడింది. విశ్వాసులందరిలో ఆమెకు ప్రత్యేక స్థానం ఉంది. లూకా సువార్త 1వ అధ్యాయం 47వ వచనం, మరియ అన్నది, దేవా, నీ దాసురాలి దీనస్థితిని కటాక్షించావు. అలాగే యేసు సోదరుడైన యాకోబు, యూదా మేము యేసు దాసులము, ఆయనకు ప్రేమ బానిసలము అని చెప్పుకున్నారు. ఈ పత్రిక క్రీస్తు శకం 66-69 సంవత్సరాల మధ్య కాలంలో రాయబడింది. విమత సిద్ధాంతాలు ఎక్కువవుతున్న కాలంలో దేవుడు తన బిడ్డలకు ఇచ్చిన అభయ వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. యూదా ఎన్నుకున్న అంశం విమత సిద్ధాంతాలు, వాటి వల్ల కలిగే నష్టం. యూదా అందరూ చెప్పిందే చెప్పడానికి ఇష్టం లేక నాటి కాలానికి సరిపడే అంశాన్ని ఏర్పరచుకున్నాడు.
విశ్వాసము, నీతి అనే అంశాన్ని పౌలు రోమాపత్రికలో క్షుణ్ణంగా చర్చించాడు. పునరుత్థానాన్ని గురించి పౌలు మొదటి కొరింథీ పత్రికలో వివరంగా రాశాడు. దేవునితో సమాధానం అనే అంశాన్ని 2 కొరింథీ పత్రికలో పౌలు వివరించాడు. విశ్వాసాన్ని గురించి ఎంతో లోతైన సత్యాలు గలతీ పత్రికలో పౌలు వివరించాడు. సంఘాన్ని గురించి రాద్దామా అంటే ఎఫెసీ పత్రికలో పౌలు రాసింది సంఘాన్ని గురించే. యేసుక్రీస్తు మహావ్యక్తిత్వాన్ని గురించి పౌలు కొలసీ పత్రికలో రాశాడు. యేసు యొక్క ప్రధాన యాజకత్వాన్ని గురించి రాద్దామా అంటే హెబ్రీ పత్రిక ఉండనే ఉంది. సహవాసం అనేది మంచి అంశం. యోహాను తన పత్రికల్లో సహవాసాన్ని కూలంకషంగా చర్చించాడు. దేవుని ఆత్మ యూదాను మరో అంశాన్ని గురించి రాయడానికి ప్రేరేపించాడు. విమత ధోరణుల ప్రమాదం, అదే అతడు ఎన్నుకున్న అంశం. రాబోయే ఘోరమైన విపరిణామాన్ని యూదా కన్నులకు కట్టినట్లు రాయడానికి ఉపక్రమించాడు. యూదా వర్ణనాత్మక శైలిలో గొప్ప నాటకీయత ఉంది. విమత ధోరణులు భవిష్యత్తులో ఎలాంటి విషమ ఫలితాలనిస్తాయో యూదా చిత్రీకరించాడు. ఈ పత్రిక అంతా ఒక గొప్ప వాక్చిత్రం. దేవుని సంఘం విమత ధోరణులను గుర్తించాలి, వాటిని అరికట్టాలి, సరైన చర్య తీసుకోవాలి. ఈ ఒక్క అధ్యాయంలో ఎన్నెన్నో చారిత్రక విశేషాలను రచయిత సూచించాడు. ఈ అధ్యాయం సంఘానికి అలారం గడియారం లాంటిది. తప్పుడు సిద్ధాంతాల వక్తలు సంఘ జీవితంలో అల్లకల్లోలం రేపుతారు. పక్కదోవన వచ్చి సంఘంలోకి జొరబడ్డారు. ఎవరూ పసికట్టలేని విధంగా లోపలికి వచ్చి చేరారు. వారికి ఈ పత్రిక అణుబాంబు లాంటిది. ఈ చిన్న పత్రికలో జ్వాలాగర్భితమైన సత్యాలెన్నో దాగి ఉన్నాయి. ఈ బాంబు ఉన్నట్టే ఉండి పేలింది. అప్పుడు అందరికీ కనువిప్పు కలిగింది. ఈ పత్రికలో కొన్ని అపూర్వ విశేషాలున్నాయి. మిఖాయేలు దూతకు సైతానుకు మధ్య జరిగిన వివాదం ఈ పత్రికలో ఉంది. హనోకు ప్రవచనం ఈ పత్రికలో ప్రత్యేకంగా రాయబడింది. లేఖనాలలో మరెక్కడా ఈ సంగతి ప్రస్తావించబడి ఉండలేదు. వేల కొలది పరిశుద్ధులతో ప్రభువు రావటాన్ని హనోకు ప్రవచించినట్లు యూదా రాస్తున్నాడు. ఈ యూదా పత్రిక ప్రకటన గ్రంథానికి చక్కని ఉపోద్ఘాతమనవచ్చు. యూదా మాటలు ఎంతో అర్థవంతమైనవి. యూదా అపొస్తలుడు కాడు. సంఘానికి స్తంభం లాంటివాడా అంటే అదీ కాదు. ఇతని సోదరుడు యాకోబు సంఘ కాపరి. యేసు ప్రభువుకు సోదరుడవుతాడు. ఆ మాట అనకుండా నేను యేసు ప్రభువుకు దీనదాసుణ్ణి అన్నాడు.
యోహాను సువార్త 7వ అధ్యాయం 5వ వచనంలో చెప్పబడినట్లు యేసు సహోదరులై ఉండి కూడా వారాయన యందు విశ్వాసముంచలేదు. అయితే యేసు పునరుత్థానం తరువాత వారికి జ్ఞానోదయమైంది. యేసు దేవుని కుమారుడని, యేసు పాపుల రక్షకుడని, ప్రభువని యూదా గుర్తించాడు. యేసుకు తానొక ప్రేమ బానిస అయిపోయాడు. అందుకే యూదా పత్రిక సాదా పత్రిక కాదు, ఇది మహాపత్రిక అయింది. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం, మరియ కన్న ఈ కుమారుడు ప్రజలను వారి పాపాల నుండి రక్షించే రక్షకుడు, తాను వారిలో ఒకడు. ఈ కనువిప్పు యూదాకు కలిగింది. ఈ పత్రిక ఒకే అధ్యాయమైనా అనేక సత్యాలకు ఈ పత్రికలో చోటు దొరికింది. ప్రియులారా అనే సంబోధనతో ఈ ఉత్తరాన్ని ప్రారంభించాడు. ఈ పత్రికలో భక్తిహీనుల మోసమంతా రచయిత ఎండగట్టాడు. పాత నిబంధనలోని చరిత్ర నుండి ఎన్నో దృష్టాంతాలను రచయిత ఎత్తిచూపుతున్నాడు. దేవుడు క్రీస్తునందు ప్రియులకు ఇవ్వదలచిన హెచ్చరికలు ఈ పత్రికలో పొందుపరచబడ్డాయి. 2 పేతురు 2వ అధ్యాయంలో పేతురు కూడా విమత బోధకులను గురించి అప్రమత్తంగా ఉండవలసిందని విశ్వాసులను హెచ్చరించాడు. దొంగ బోధకులు సంఘాలలోకి జొరబడుతున్నారు. వారిని మనం పసికట్టాలి. ఈ దొంగ బోధకులు రక్షణానుభవం లేనివారు, భక్తిహీనులు. వీరికి ఆధ్యాత్మిక క్రమశిక్షణ బొత్తిగా లేదు. నీతి నియమాలు అసలే లేవు. కృపను అడ్డం పెట్టుకొని పాపం చేయడానికి తెగించే సాహసికులు, దేవుని అధికారాన్ని ధిక్కరించే బోధకులు. వీరి నాయకత్వం దేవుని దృష్టిలో మూక ఉమ్మడి నేరం. యూదులు అరణ్యయాత్రలో ఏం చేశారు? పడిపోయిన దేవదూతల సంగతి ఏమిటి? సొదొమ గొమొర్రాలు నేర్పే పాఠమేమిటి? కయీనుకు రక్షించే విశ్వాసం లేదు. ఈ భక్తిహీనులకు మతమున్నది గాని రక్షణ అనుభవం లేదు. బిలాము ఎలాంటి బోధకుడు? ధనాపేక్ష అతణ్ణి నిలువెల్లా నింపింది. మతమనే ఎర్రచూపి డబ్బు సంపాదిస్తారు. కోరహు పాపమే వీరు చేస్తున్నారు. దేవుని వాక్యాన్ని నిరసిస్తారు, ధిక్కరిస్తారు. దేవుడు ఏర్పరచుకున్న మహాత్ములను దూషిస్తారు. ఈ దొంగ బోధకులు శుష్కప్రియాలు చెప్తారు, శూన్యహస్తాలు చూపుతారు. వీరు నిర్జల మేఘాలు, నిష్ఫల వృక్షాలు. ఈ భక్తిహీనులను ఉద్దేశించి హనోకు ప్రవచించాడు. మనం దేవుని వాక్య ప్రమాణాన్ని పాటించాలి. క్రైస్తవ విశ్వాసాన్ని నిర్మాణాత్మకంగా అభివృద్ధిపరచుకోవాలి. యేసుక్రీస్తునందు విశ్వాసులకు క్షేమము, భద్రత వాగ్దానం చేయబడి ఉన్నాయి. దేవుని ప్రేమలో మనము నిలకడగా ఉండాలి. తొట్టిల్లకుండా దేవుడు మనలను కాపాడగలడు.
శ్రోతలు వింటున్నారా? ప్రభువైన యేసు తమ్ముళ్లలో ఒకడు, యాకోబు సోదరుడు ఈ ఉత్తరం రాసినవాడు. యేసు పునరుత్థానాన్ని బట్టి యేసు దేవత్వాన్ని నమ్మిన విశ్వాసి. క్రీస్తు యొక్క సంఘాలలో సత్యాన్ని త్రోసిపుచ్చి తప్పు సిద్ధాంతాలను అమాయకులకు బోధించేవారిని గురించి రాసిన ఉత్తరమిది. వారి ఉపదేశాన్ని, జీవిత విధానాన్ని రచయిత తీవ్రంగా, కఠినంగా ఖండించాడు. ఈ లేఖలోని విశేషాంశం 3వ వచనంలో ఉంది. పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలి. పూర్వకాలంలో దుర్మార్గులున్నారు, ప్రస్తుతము అలాంటి వారెందరో సంఘంలోకి జొరబడుతున్నారు. ఇలాంటి కృత్రిమ నాయకత్వం అట్టే కాలం నిలవదు. ఈ పత్రిక నేటి సంఘాలకు గొప్ప హెచ్చరిక. సంఘాలు విశ్వాసంలో బలపడాలి. క్రైస్తవ బోధలోని పవిత్రతను కాపాడవలసింది సంఘమే. అలనాటి యూద క్రైస్తవులకే కాదు, ఈ రోజున క్రైస్తవ విశ్వాసులందరికీ యూదాపత్రిక ఎంతో ప్రోత్సాహజనకం. దేవుని వాక్యం, దేవుడు మనకనుగ్రహించిన నిత్య జీవం ఎంతో అమూల్యమైనవి, మనకివి ప్రాణప్రదమైనవి. దేవుని బిడ్డలకు అప్పగించబడిన బాధ్యతలెన్నో ఉన్నాయి. విశ్వసనీయులమై బతకటానికి దేవుడు మనల్ని పిలిచాడు. కాని కొందరు దేవుని సత్యాన్ని కల్తీ చేస్తున్నారు, అమాయకులను మోసం చేస్తున్నారు. యేసుక్రీస్తుకు తమ జీవితాలను సమర్పించుకొన్న విశ్వాసులు సత్యం కోసం నిలుస్తారు. సత్యమే జయిస్తుంది. సత్యం కోసం పోరాడాలి. ఇది మన బాధ్యత, మన కర్తవ్యం. దేవుణ్ణి మహిమపరచడానికి ఇది గొప్ప అవకాశం. విశ్వాసులారా, మనం విశ్వాసమును కాపాడుకోవడమే కాదు, పవిత్ర బోధ పక్షమున పోరాడవలసి ఉంది. విశ్వాసులు ప్రార్థన ద్వారా తమ విశ్వాసాన్ని నిర్మించుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి. ఈ పత్రిక ముగింపులో మనకు చిరపరిచితమైన ఆశీర్వాదమున్నది. ఇది స్తుతితో కూడిన ఆశీర్వచనం. సోదరీ సోదరులారా, మీరు దేవుని వాక్యాన్ని ఎంత ప్రేమిస్తున్నారు? సంఘ సహవాసాన్ని ప్రేమిస్తున్నారా? యేసుక్రీస్తుకు సంపూర్ణ విధేయత చూపుతున్నారా? క్రీస్తు కేంద్రితమైన నీ జీవితాన్ని పాడు చేయడానికి కొందరు కపటబోధకులు పొంచి ఉన్నారు. దేవుని వాక్యాన్ని గురించిన అనుమానాలు కల్పించేవాడు దుష్ట సైతాను. క్రీస్తు శరీరమందలి అవయవాల మధ్య పోరాటము, విభేదాలు కల్పించేవాడు సైతాను.
విశ్వాసమందు నిలకడగా ఉండండి. దేవుని సత్యం కోసం ఎట్టి పరిస్థితుల్లోనైనా గట్టిగా నిలవాలి. ఈ పత్రిక క్రైస్తవ విశ్వాసులను కార్యోన్ముఖులను చేస్తుంది. తప్పుడు బోధలను తిప్పికొట్టాలి, వాటిని పారదోలాలి. మోసపోయిన అమాయకులను ప్రభువు కోసం తిరిగి సంపాదించుకోవాలి. క్రైస్తవ విశ్వాసులు తమకు ఇష్టం వచ్చినట్లు బతకవచ్చు అనే బోధ తప్పుల తడక. దేవుని చిత్తము మనలో నెరవేరాలని ప్రార్థించే మనం స్వార్థాన్ని ఎలా సమర్థించుకోగలం? నామకార్థ క్రైస్తవ జీవితాన్ని విసర్జించాలి. అగ్నిలో నుండి లాగినట్లు అమాయకులను రక్షించాలి. ఇది యూదాపత్రిక ఉపోద్ఘాతం. 24, 25 వచనాలతో ఈ పాఠం ముగిస్తాము. తొట్రిల్లకుండా మిమ్మును కాపాడడానికి, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్ములను నిర్దోషులనుగా నిలువబెట్టడానికి శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమ, మాహాత్మ్యము, ఆధిపత్యము, అధికారము యుగములకు పూర్వము, ఇప్పుడు, సర్వయుగములు కలుగునుగాక. ఆమేన్.